ప్రతి ఉదయం స్నానం చేసిన వెంటనే సూర్యన్ నమస్కారం చేయాలి. ఉదయం లేచిన వెంటనే అరచేతిని చూడాలి లేదా అర్ధంలో ముఖాన్ని చూసుకోవాలి. సోమవారం శివ పూజ చేసి 3 బిల్వపత్రాలను సమర్పించి మెడలో రుద్రాక్ష ధరించాలి. శుక్రవారం లక్ష్మీ గణపతిని పూజించి ఎర్రటి పూలను కుడుములను నైవేద్యంగా పెడితే జీవితం అభివృద్ధి చెందుతుంది. ప్రతిరోజు నిద్రించే ముందు గురు చరిత్రలో ఒక అధ్యాయాన్ని పారాయణం చేస్తే కాలం అనుకూలిస్తుంది. ఇంటి నుండి బయటకు వెళ్లే సమయంలో నుదుట కుంకుమను లేదా విభూతిని ధరిస్తే దోషముల తొలగి సకల శుభాలు కలుగుతాయి. ఇంటి యజమాని బ్రహ్మ ముహూర్తంలో లేచి శివ లింగానికి అభిషేకం చేస్తే ఆ ఇంట్లో ఉన్నవారు జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. శనివారం హనుమకు తమలపాకులతో పూజ చేసి సింధూరాన్ని సమర్పిస్తే జీవితంలో ఉన్న ఎటువంటి కష్టములైనా సులువుగా పరిష్కరింపబడతాయి.